Hello everyone, Sanatana Dharmam ఛానల్కి స్వాగతం. ఈరోజు Satyanarayana స్వామి వారి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి కొనకాది మహామునులు నైమిషారణ్యంకి వెళ్ళి అక్కడున్న సూత మహర్షిని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అని అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్న నారదులు వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెప్తాను, శ్రద్ధగా వినండి అని అన్నారు. పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకములు తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్య లోకంలో మాత్రం అందరూ ఏదో రకమైన బాధలు పడటం గమనించాడు. ఆ దుఃఖం మనసుకి సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు, కారణం ఏదైనా దుఃఖం శాంతం ఎక్కువే. ఇది చూసిన నారదుముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. అచ్చట నిర్మల శరీర కాంతితో నాలుగు చేతుల్లో శంఖ, చక్ర, గద, పద్మములు కలిగి స్వర్వలకృతుడైన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైన శక్తి గలవాడువు, సర్వలోకాలకు మేలు చేయగలవాడువు, భక్తుల కోరికలు తీర్చేగలవాడివి అని అన్నాడు విష్ణుమూర్తి. భక్త, ఏమి నీ కోరిక అన్నాడు విష్ణుమూర్తి. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా బాధపడుతూనే ఉన్నారు. ఒకరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గం లేదా స్వామి అని అన్నాడు. నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకి ఆ కృపాసారాన్ని విస్తరించు అని నారదముని అన్నాడు. నారదముని యొక్క దయగుణానికి సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారద, లోకశ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సాయపడను అని అన్నాడు. మానవులు తలుచుకొనే గాని వారి కష్టం చిటికెలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగించే మరియు కష్టాలని నివారించే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు Satyanarayana స్వామి వ్రతము. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అని విష్ణుమూర్తి అన్నాడు. ఓ స్వామి, ఆ వ్రతఫలం ఏమిటంటే దాని విధానం ఏమిటి? ఇంతకు ముందు దీన్నెవరైనా చేశారా? ఎప్పుడు చెయ్యాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అని నారదులు విష్ణుమూర్తిని అడిగాడు.
అప్పుడు ఆ శ్రీహరి దీనిని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పూర్ణిమ రోజు కానీ, సూర్య సంక్రమం రోజున చేస్తే శ్రేష్టం. అలా అన్ని ఈ రోజుల్లోనే చేయాలని లేదు. ఏ రోజున ఏ నెలలో అయినా ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. నెలకొకసారైనా చేయవచ్చు, సంవత్సరానికి ఒకసారైనా చేయవచ్చు. రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారం మొదలెట్టే ముందు కానీ, ఏదైనా పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగినప్పుడైనా, డబ్బు సమస్య ఎదురైనప్పుడైనా, ఎప్పుడైనా చేయవచ్చు ఈ వ్రతాన్ని. పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చేసుకోవాలి. దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను Satyanarayana వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై దయచూపుము. నీ ప్రీత్యర్థం Satyanarayana వ్రతం చేయగలను అని అన్నాడు. భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవాసం ఉండి మరలా స్నానం చేసి ఈ వ్రతం మొదలు పెట్టాలి. పూజా గృహాన్ని శుద్ధి చేసుకొని పిండితో ముగ్గులు వేసి అచ్చట ఒక పీటపై అంచుంగల కొత్త తెల్ల టవల్ని పరవాలి. దాని మీద బియ్యం పోసి ఒక కలుష పాత్ర, వెండి లేదా రాగి, ఇత్తడి ఏదైనా కావచ్చు, పెట్టి దాని మీద కొబ్బరికాయ నుంచి దాని మీద రావికెల కూడా ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో Satyanarayana స్వామి ప్రతిమను చేయించి పెట్టాలి. అది కుదరని వారు ఫోటో పెట్టి పూజ చేయవచ్చు. Satyanarayana స్వామికి పంచామృత స్నానం చేయించి మంటపముపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, vishnu, పార్వతి పరమేశ్వరులు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలుగా అష్టదిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలను ముందుగా పూజించాలి. ముందు వరుణదేవుని కలశాన్ని ప్రత్యేకంగా పూజించాలి. తరువాత గణేశుడు మొదలుగా పంచలోక పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మల మనస్సుతో పూజించాలి. దీనికి జాతి, మత, కుల విభేదాలు లేవు. ఏ వర్ణము వారైనా చేయవచ్చు, స్త్రీలు కూడా చేయవచ్చు అని నారదుడికి చెప్పారు. ఈ వ్రతము అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనం వృద్ధి చెందుతుంది. ఇట్లా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు తీరి సంతోషముగా ఉంటారు. ఈ వ్రతం విశేషముగా కలియుగంలో విశేష ఫలితాన్నిస్తుందని అందరూ చెప్పారు అని విష్ణుమూర్తి నారదుడికి చెప్పినట్లు సూత మహాముని శౌనకాది మునులకు చెప్పాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.